Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. భలే గుందిరా మన అసెంబ్లీ, భలే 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 గుందిరా మన అసెంబ్లీ. అటోడు ఇటుగుసుండు, ఇటోడు అటుగుసుండు, వాని నోట వీని మాట, వీని నోట వాని మాట, భలే గుందిరా మన అసెంబ్లీ. అచ్చం ఆ పాట లెక్కనే వేసిరు. ఎమ్మెల్యేలపై అనర్హత అంశంపై 4 వారాల్లో విచారణ షెడ్యూల్ నిర్ణయించండి. ఆయా దస్త్రాలను తక్షణమే శాసన సభాపతి ముందు ఉంచండి. వాటిని న్యాయస్థానానికి సైతం సమర్పించండి. లేదంటే సుమోటోగా తీసుకొని తిరిగి విచారణ చేపడతాం. పిటిషన్లపై స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి హైకోర్టు ఆదేశం. ఖచ్చితంగా ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా విచారణ షెడ్యూలు నిర్ణయించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించడం జరిగింది. ఇక్కడ మనకు దాదాపు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం ఎమ్మెల్యే పదవులు కోల్పోవడం ఖాయం. భారాస నేతలు KTR, HARISH RAO విమర్శలు చేస్తూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే పదవులు కోల్పోతారని. నిజానికి ఒక పార్టీలో తమ యొక్క ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి మాకు పార్టీ విధానాలు నచ్చలే. మీరు బాగా గమనించండి, పార్టీ విధానాలు నచ్చనప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పోవాలి కదా, పార్టీ అధికారంలో ఉండగానే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా. కానీ పార్టీ ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోతుందో అదే సందర్భంలో వీళ్ళకి పార్టీ విధానాలు నచ్చాయి, అదే సందర్భంలో వీళ్ళు నాయకుని విధానాలు నచ్చాయి, పార్టీ విధానాలు నచ్చాయి, వీళ్ళందరూ కూడా ఇంకొక పార్టీలోకి, అధికారంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయము. ఒక నైతిక విలువలు అనేటివి పాటించని వారు, అసలు అవి తెలియని వారు మాత్రమే ఈ విధంగా వ్యవహరిస్తారు. కడియం శ్రీహరి లాంటి నాయకులు, అంత సీనియర్ నాయకులు, ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తులు, CONGRESS లో అన్నిట్లలో పనిచేసినటువంటి వ్యక్తులు, అటు ఎన్టీ రామారావు నువ్వు గద్దదించే వ్యవస్థలో కూడా పనిచేసినటువంటి వ్యక్తులు, ఇంత సీనియారిటీ ఉండి ఇంత తెలివి ఉండి ఈ విధంగా ప్రవర్తించడం ఈరోజు హైకోర్టు దాకా అంశం వెళ్ళి ఈ రకంగా ఉన్నటువంటి పరువును కాస్త పరువును దిగజార్చే స్థితికి దిగజారారు అని చెప్పనంటే అది మీ యొక్క విఘ్నత. ఇక నేతన్నలకు రుణమాఫీ, బతుకమ్మ చీరల స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరల పథకం, CM revanth reddy వెల్లడి. మంత్రి తుమ్మలతో కలిసి ఐఐహెచ్టి ప్రారంభం, సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు. ఈ నేతన్నలకు రుణమాఫీ చేసే బదులు ఈ యొక్క హ్యాండ్లూమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పరిశ్రమలను ఇక్కడ బంద్ చేసి నేతన్నలకు అవకాశం ఇస్తే బాగుంటుంది కదా.
ఇక్కడ ఎంఎన్సి కంపెనీల పేరుతోటి ఈ రెడీమేడ్ ఫ్యాషన్ ఆ దుస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని బంద్ చేసి అవే దుస్తులను ఇక్కడ మగ్గం మీద నేసేటట్టుగా తయారు చేసేటటువంటి స్థితిని, ఆ వ్యవస్థను, ఆ పరిశ్రమను పెంపొందిస్తే బాగుంటుంది. లేకుంటే ఆ పరిశ్రమలు ఎంఎన్సి కంపెనీలతో పాటు ప్యారలల్గా ఈ పరిశ్రమను కూడా ప్రోత్సహిస్తే బాగుంటుంది కదా. ఇంకా ఉచిత చీరలు ఇస్తావు, ఉచిత చీరలు ఎవరుగా? మీకు BRS గవర్నమెంట్కు తేడా ఏముందండి? ఆయన గదే మా ఉచిత చీరలు ఇచ్చిండు, మీరు గదే చీరలు ఇచ్చిండ్రు. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చీరలు, చీరలు లేకుండా బతికేటోళ్ళు ఎవరున్నారండి దేశం లోపల, ఈ రాష్ట్రం లోపల? ఈరోజు చీరలు లేకుండా బతికేటోళ్ళు ఉన్నారా? ఒకప్పుడు ఉండే కావచ్చు, ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు కదా. చేంజ్ అయ్యే కాలానుగుణంగా కొన్ని క్రమాలు, ఆ కాలక్రమం లోపల కొన్ని పరిస్థితులు చేంజ్ అయినాయి, దానికి తగ్గట్టు వ్యవహరించాలి. ఇప్పటికీ నేతన్నలు, రైతన్నలు, నేతన్నలేమో పరిశ్రమలు నడవక, అంటే వాళ్ళ పరిశ్రమ, వాళ్ళ కుటీర పరిశ్రమ నడవక, వాళ్ళ మగ్గం వర్క్స్ నడవక, అటు రైతన్నలు సరైనటువంటి మద్దతు ధర ఇప్పటికీ పోరాటం చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ రాక వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, ఇటు నేతన్నలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ సమస్యలను పరిష్కరించే దిశగా, ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపించే దిశగా మీరు మాట్లాడాలి కానీ, వాటి గురించి ఆలోచన చేయాలి కానీ, ఆ దిశలా ఆలోచన చేయాలి కానీ, ఈరోజు మీరు గదే ఉచిత చీరలు ఇస్తాం, వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తాం. ఇప్పుడు రుణమాఫీ చేస్తే ఇక భవిష్యత్తులో వాళ్ళు రుణం తీసుకోరు, మళ్ళీ మాఫీ అవసరం పడదా? భవిష్యత్తులో వాళ్ళు అప్పే చేయరా? ఇక ఇవన్నీ కూడా కేవలం తాత్కాలిక ప్రభావం చూపెట్టగలిగేటటువంటి పరిష్కార మార్గాలే తప్పించి శాశ్వతంగా వాళ్ళకు ఏదైనా గొప్పగా చేయాలి నేతన్నలకు, రైతన్నలకు అని చెప్పారంటే ఆ దిశగా ఆలోచనలు ఏ ప్రభుత్వాలు చేయకపోవడం అదిగా కేవలం అది రాజకీయం అని చెప్పి ఇక్కడ మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. న్యాయస్థానాల తీర్పును గౌరవిస్తాం, మంత్రి పొన్నం న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం, కడియం శ్రీహరి. వరదలతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి 16,500, మృతుల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు, ముంపునకు గురైన ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు, డాక్యుమెంట్ల దరఖాస్తుల స్వీకరణకు ఠాణాల్లో కౌంటర్లు. ఉన్నత స్థాయి సమీక్షలో మంత్రి పొంగులేటి చివరి బాధితుడికి సాయం అందిస్తామని వెల్లడి. సమీక్షా సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పక్కన ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి. వరదలతో నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి 16,500 రూపాయలు ఇస్తారంట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మం కావచ్చు, భద్రాచలం కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్, నిజామాబాదు, కడెము, సంగారెడ్డి ప్రాంతాల్లో కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి. వరంగల్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, మరి ముంపునకు గురైనటువంటి ప్రతి కుటుంబానికి సాయం చేస్తాం, మృతుల కుటుంబాలకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ వరదలు ప్రతి జిల్లా లోపట అసలు ఒకప్పుడు కరువుతోటి అల్లల్లాడిన నేనటువంటి ఈ నేల ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అతివృష్టితోటి ముంపుకు ఎందుకు గురవుతున్నది ప్రాంతాలన్నీ కూడా అనేటటువంటి ఒక విషయాన్ని అర్థం చేసుకుంటే ఈ యొక్క భౌగోళిక పరిస్థితి పూర్తిగా చేంజ్ అయిపోయింది.
ఎందుకు చేంజ్ అయిపోయింది? ఆక్రమణకు గురై వరదలు ఇంకొకసారి ఇట్లా విజృంభించి ఆ ప్రాంతాలను ముంచకుండా తీసుకోవడానికి ఎట్లాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్నటువంటి విషయం గురించి ఆలోచించాలని ఆ మంత్రి గారిని ఈ సందర్భంగా నేను కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చేటటువంటి సహాయం ఏదైతే ఉందో, ప్రకటించినటువంటి నష్టపరిహారం ఏదైతే ఉందో అది కూడా తాత్కాలికంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది తప్పించి శాశ్వతంగా ఉపయోగపడదు. ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తే అది మునిగిపోదని గ్యారంటీ ఏమున్నది? అది మునిగిపోతే కాబట్టి ముంపు గురికాకుండా మునిగిపోకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయాలని ప్రభుత్వానికి వినవిస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా దాన్ని గమనించాలి. ఎందుకంటే చెరువులు, నాలాలు, ఆ కుంటలు ప్రతి ఒక్కటి కూడా ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. అందుకోసమే నీరు భూమిలోకి ఇంకిపోవడానికి అవకాశం లేకుండా పోతా ఉన్నది. అందుకే ఈ ముంపు ప్రతి ప్రాంతం కూడా మునిగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఐఫోన్ 16 వచ్చిందో వచ్చి అప్పులు చేయాలి. ఐఫోన్ 16 వచ్చింది, అప్పులు చేయాలి. 1,70,000 రూపాయలు అయినప్పటికీ కూడా అది అప్పులు చేయాలి, కొనాలి, ఇట్లా పెట్టి మాట్లాడాలి. మూడు సుక్కలు అందరికి కనబడాలి, వెనకాల ఉన్న కెమెరాలు ఐఫోన్ అని తెలవాలి. 16 వత్తేంది, 17 వత్తేంది, ఎవనికి అది? ఇది సామ్రాజ్యవాదం, ఇది ఒక రకమైనటువంటి సామ్రాజ్యవాదం. వీడు ఇంత ఫోటోతోటి ఇంత ప్రచారము ఇంకొక దేశంలో చేయడు. మీరు ఒకసారి బాగా గమనించండి, జపాన్ లాంటి దేశంలో, సింగపూర్ లాంటి దేశం లోపట, ఓని అమెరికా లాంటి దేశం లోపటనే మీరు ఐఫోన్ వాడే వాళ్ళని చూస్తాం మనం. ఐఫోన్లు పెడతారు వాళ్ళు అక్కడ. అక్కడ బాగా బలిసిన వాళ్ళు కూడా ఐఫోన్లు వాడరు. అంటే వాడరంటే వాడతారు, అదొక ఐఫోన్ లాంటి స్థాయిని మించినటువంటి ఆ స్థాయి ఫోన్లు కూడా ఉంటాయి అక్కడ, అవి కూడా వాడతారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి బిజినెస్ కావాలి కదా, కాబట్టి ఈ విధంగా ప్రచారం ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి సామ్రాజ్యవాదం. డిఎస్సి కీపై అభ్యంతరాల వెల్లువ, పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి తరలివచ్చిన అభ్యర్థులు నిపుణుల కమిటీకి పంపిస్తామన్న అధికారులు. జనరల్ ర్యాంకు జాబితా ఆలస్యమయ్యే అవకాశం. ఏదైనా ఆలస్యం అవ్వకుండానే వస్తుంది. ప్రజాపద్దుల కమిటీకి చైర్మన్గా అరికెపూడి గాంధీ, అంచనాల కమిటీ చైర్పర్సన్గా పద్మావతి రెడ్డి, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ చైర్మన్గా కె శంకరయ్య. ఉద్యమకారులు నిజానికి TELANGANA ఉద్యమంలో పనిచేసినటువంటి, అంటే ప్రాణాలు కోల్పోయినటువంటి అమరవీరుల కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా మరి ఈ పదవుల్లో లోపల కనబడతలేరు. కేవలం పార్టీలకు పనిచేసిన వాళ్ళు, పార్టీలకు ఒబిడియంట్గా ఉన్న వాళ్ళు, అరే వాళ్ళకి ఏంటి, వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళ అసలు వాళ్ళకు మీకు కాదు, మీకు కాదు, మీరెవ్వరు అసలు. అమరవీరుల కుటుంబాలకు న్యాయం నిజంగా జరగాలని చెప్పనంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు పదవులు ఇవ్వాలి, ఇంకేదైనా చేసే ప్రయత్నం చేయాలి. అమరవీరుల స్తూపాలు కట్టించి పెద్ద పెద్ద ఏంది క్యాండిల్స్ పట్టుకొని ఈరోజు ఓ మొత్తం జోహార్లు జోహార్లు అని చెప్పి పాటలు పాడుడు కాదు కదా. అనుక్షణం తలుసుకుంటాం వాళ్ళని, కానీ వాళ్ళకు నిజంగా వాళ్ళు ఏ కాజ్ కోసం వాళ్ళు పోరాటం చేసిరో వాటి యొక్క ఫలాలు వాళ్ళ కుటుంబాలకే అందకపోతే ఎట్లా? 10 లక్షలు ఇచ్చినాం, 5 లక్షలు ఇచ్చినాం, 10 లక్షలు ఎంత పడతాయి, 5 లక్షలు ఎంత పడతాయి ఇయ్యాలి రేపు. సహృదయుల సాయం మాన్పుతుంది గాయం. వరద బాధితుల సహాయార్థం రామోజీ గ్రూప్ పిలుపు. దాతలు విరాళంతో పాటు ఓ విరాళం పంపండి. ఒక్క ఎకరం అమ్ముకొని ఏ రాదు నువ్వే. రామోజీరావు తక్కువ సంపాదించిండా, కొంచెమైనా సిగ్గుండాలి కదా ఈ విధంగా ఎంచుకోనికి. విరాళాలు మీరు పంపి మళ్ళా దీని పేరు మీద వేసుకునేది వేల లక్షల కోట్ల అధిపతి మీరు. రామోజీ సంస్థల ఆస్తుల విలువ చిన్నగా ఉంటుందా? మీకు విరాళాలు ఎందుకు ఇవ్వాలి? మీ తరపు వీళ్ళ తరపు నుంచి అసలు మీ 1 కోటి, 2 కోట్లు, 100 కోట్లు మీకు లెక్కే కాదు కదా. 2000 ఎకరాలు ఆక్రమించినప్పుడు వీళ్ళు విరాళాలు తీసుకొని అటు ఇస్తారట. ఇక చూడు రే, రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్, పెట్రోల్ సీసా. యూపీలో కాలింది ఎక్స్ప్రెస్కు తప్పిన పెను ప్రమాదం, అదుపులోకి 6 అనుమానితులు. కాలింది ఎక్స్ప్రెస్ జరైతే కాలిపోతుండేనా? కాలిపోతుండే. యూపీ బీహార్లోనే ఇట్లా జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క ఆలోచన విధానం అంతా కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని అట్లా మార్చిర్రు, చదువుకోకుండా చేసిర్రు. వాళ్ళని కనీసం ఎట్లా అంటే వాళ్ళకు హత్య చేస్తే, నేను చాలామందిని చూసిన, హత్య చేస్తే అది వాళ్ళకి తప్పులెక్క అనిపించదు. మాట్లాడుతూ ఉంటాడు ఎట్లా అంటే, నేను నాకు మర్డర్ చేసినాను సార్, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన పోలీసుల నుంచి తప్పించుకోవడానికి, మా ఎమ్మెల్యే సార్ మమ్మల్ని చూసుకుంటాడు సార్, మాకు అన్నం పెడతాడు, మా చేతికి ఒక గన్ను ఇస్తాడు, చాలా గొప్పగా చెప్తున్నారు, అమాయకంగా చెప్తున్నారు వాళ్ళ ఆ విషయం. అంటే అది తప్పు, ఏది తప్పు ఏది రైట్ అన్నటువంటి ఒక విశ్లేషణ చేసుకోలేనటువంటి అమాయకమైనటువంటి ఆలోచన విధానంతో వాళ్ళు ఉన్నారు అని చెప్పారంటే అక్కడి నాయకులు వాళ్ళని ఎంత అరాచకంగా వాళ్ళను వాళ్ళ చెప్పు చేతులలో పెట్టుకున్నారు అన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. లైంగిక వేధింపులు, అభద్రతాభావం. TELUGU సినీ పరిశ్రమలో మహిళలు, జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి దారుణం. 2 ఏళ్ల క్రితమే ప్రభుత్వానికి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక. బయట పెట్టని సర్కారు అమలులోకి సిఫార్సులు, అమలులోకి రాని సిఫార్సులు. ప్రస్తుతం మలయాళ పరిశ్రమను కుదిపేస్తున్న జస్టిస్ హేమా కమిటీ నివేదిక TELANGANAలోనూ బయట పెట్టాలని పెరుగుతున్నటువంటి డిమాండ్ ఖచ్చితంగా బయట పెట్టాలి, 100% బయట పెట్టాలి. ఎందుకంటే అవినీతి కావచ్చు, ఇట్లాంటి అత్యాచారాలు కావచ్చు, ఎక్కడో దేశవ్యాప్తంగా రాజకీయ వ్యవస్థలో పట్టునో బ్యూరోక్రసీలోనే ఉందనుకోవడం చాలా తప్పు.
అంతే స్థాయి లోపట అంతకంటే ఎక్కువగా ఎక్కడన్నా ఉంది అవినీతి అని అంటే అది సినీ పరిశ్రమలోనే ఉంది. ఎందుకంటే 500 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు పెట్టి సినిమాలు తీస్తూ ఉన్నారు. హీరోలు కోట్ల కోట్ల దాని ఏమంటారు రెమ్యునరేషన్స్ తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఈ ఫండ్ మొత్తం అంటే ఈ డబ్బులు మొత్తం ఎట్లా రొటేట్ అవుతున్నాయి, ఏ విధంగా 100 కోట్లు ఒక సంస్థ దగ్గర, ఒక సంస్థకు గ్రూప్ ఆఫ్ సంస్థకు 100 కోట్లు ప్రొడ్యూస్ చేసిందంటే అది వేరే విషయము, 1000 కోట్లు ప్రొడ్యూస్ చేసిందంటే అది వేరే విషయం. ఒక వ్యక్తి ప్రొడ్యూస్ చేయగలుగుతా ఉండు. ఎక్కడిది ఇన్ని భూములు ఎక్కడి, ఇన్ని ఎకరాలకు ఎకరాల భూమి ఎక్కడిది, ఆ భూమి యొక్క పాత కథ అంతది బయటికి తీయాలి. ఇదంతా ఈ వ్యవస్థ మొత్తం అవినీతితోటి కూరుకుపోయి అక్రమాలతోటి, ఆక్రమణలతోటి, కబ్జాలతోటి పూర్తిగా పర్వర్ట్ అయిపోయినటువంటి సినీ పరిశ్రమ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆర్థిక పరంగా రాష్ట్రాన్ని ముంచెత్తి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుందంటే ఈ అభిమానుల పేరుతోటి వీళ్ళు తన్నుకుంటారు, అభిమానులు తన్నుకుంటారు. అభిమానులు తన్నుకుంటా వీళ్ళు ఎందుకు పనికి రాకుండా పోయి హీరోల కోసం వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటే వాడు రాడు, పీకడు, చూడడు వచ్చి. అత్యాచారాలు ఇంకా బయటికి చెప్తే బాగుండదు, నీ కెరియర్ని నాశనం చేస్తా అని చెప్పి బెదిరిస్తూ అత్యాచారాలు చేయడం, ఇట్లాంటి పరిస్థితులన్నీ, ఇట్లాంటి దారుణాలన్నీ సినీ పరిశ్రమలు ఉన్నాయి. అదొక డార్క్ వెబ్ లాంటిది. సినీ పరిశ్రమ అనేది ఒక డార్క్ వెబ్ లాంటిది. సమాజాన్ని పూర్తిగా తన ప్రభావంతో చెప్పు చేతల్లో పెట్టుకున్నటువంటి ఒక పరిశ్రమ. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతాన్ని, TELANGANA మీద అంత ప్రభావం పడలే కావచ్చు ఉద్యమాల వల్ల, కానీ ఆంధ్ర ప్రాంతం మీద పూర్తిగా సినిమాల ప్రభావమే. వానికి ఎందుకు ఇష్టమో తెలియదు, PAWAN KALYAN అంటే కోసుకుంటాడు, చచ్చిపోతాడు. PAWAN KALYAN ఎవడన్నా ఏమన్నా అంటే వచ్చి మొత్తం నరుకుతాడు, ఎన్టీఆర్ని ఏమన్నా అంటే వచ్చి నరుకుతాడు. వీళ్ళిద్దరు దన్నుకుంటారు, allu arjun ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్, లేకపోతే PAWAN KALYAN ఫ్యాన్స్ దన్నుకుంటారు. మళ్ళీ అల్లుడు అని చెప్పి ఆయన వెళ్తాడు, తెల్లారు లేస్తే మామ అని చెప్పి ఈయన వెళ్తాడు. ఈ ముచ్చట వానికి కూడా తెలుసు, కానీ వాళ్ళ కోసం వీళ్ళు దన్నుకుంటారు. మొన్న ఒక డిబేటే పెట్టుకున్నారు. డిబేట్ పెట్టుకొని allu arjun సినిమా అంత కలెక్షన్ చేసిందంటే లేదు లేదు PAWAN KALYAN సినిమా ఇంత కలెక్షన్ చేసిందని చెప్పని అంటారు. ఆ కలెక్షన్లకి వెళ్ళి రూపాయి అన్నా ఎవరైనా వీకిచ్చిర్రా? కొట్టుకునేటోళ్ళకు తనుకునేటోళ్ళకు వీకిత్తరా? అర్థం చేసుకోవాలి. అది అజ్ఞానం, మూర్ఖత్వం అది. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to ANR news updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.